హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసరికి బైబిల్లోని అపోస్తులుడైన బర్తలోమయి గురించి మీతో కొన్ని విషయాలు నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. బర్తలోమయి అనగా యేసుక్రీస్తు వారు 12 మంది శిష్యులలో బర్తలోమయి ఒకరండి. బర్తలోమయి అనగా తొలమయి లేదా తల్మయి కుమారుడు అని అర్థం. ఈజిప్టు చక్రవర్తులు ఈ తలమీయులే. అందుచేత బర్తలోమయి రాజవంశానికి చెందినవాడని చరిత్రకారుడు జెరోమ్ రాశాడు. బర్తలోమయి గలిలయలోని కానాలో జన్మించాడు. మత్తయి, మార్కు, లూకా సువార్తలలో బర్తలోమయి అనియు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసరికి బైబిల్లోని అపోస్తులుడైన బర్తలోమయి గురించి మీతో కొన్ని విషయాలు నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. బర్తలోమయి అనగా యేసుక్రీస్తు వారు 12 మంది శిష్యులలో బర్తలోమయి ఒకరండి. బర్తలోమయి అనగా తొలమయి లేదా తల్మయి కుమారుడు అని అర్థం. ఈజిప్టు చక్రవర్తులు ఈ తలమీయులే. అందుచేత బర్తలోమయి రాజవంశానికి చెందినవాడని చరిత్రకారుడు జెరోమ్ రాశాడు. బర్తలోమయి గలిలయలోని కానాలో జన్మించాడు. మత్తయి, మార్కు, లూకా సువార్తలలో బర్తలోమయి అనియు.